Chiru agri tech స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే కొన్ని ఏరియాలో KNM 1638, అదేవిధంగా షుగర్లెస్ 15048 ఎక్కువ నాటి ఉన్నారండి. అయితే తుఫాను ప్రభావం వల్ల చిన్న ఎన్నులు తీసినని మాకు ఇన్ఫర్మేషన్ వస్తున్నాయండి. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ KNM 1638 అండి. యాక్టివ్ సీడ్ అండి. తుఫాన్లో 3 రోజులు నేలల్లో ఉంది ఫ్రెండ్స్. అయినా మొక్కలు నీట్గా వచ్చి ఎన్నులు ఏ విధంగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. అయితే చాలామంది రైతులు KNM 1638 sugarless ఇదే ప్రాబ్లంతో వర్షాలకి చిన్న చిన్న ఎన్నులు తీసినవి వాతావరణం ట్రబుల్ వల్లనేనండి. అయితే ఇక్కడ మీరు చేయవలసిన పని ఏంటంటే ఎక్కువ మోతాదులో యూరియా ఫెర్టిలైజర్లు చాలామంది రైతులు ఎక్కువ వేస్తున్నారండి. అవన్నీ ఎన్నులు వచ్చిన తర్వాత కూడా మొక్కలు తీసుకునే ఆస్కారాలు ఉన్నాయి కాబట్టి ఆ పసురు అణిగిపోవాలంటే నీకు మంచి కెమికల్ స్ప్రే చేయాలండి. ఆ కెమికల్ ఇప్పుడు చెబుతున్నాను. మీరు నేను చెప్పిన బ్రాండెడ్ కెమికల్ కానీ మీరు కానీ స్ప్రే చేసుకున్నట్టయితే చిరుపొట్ట నుంచి ఎన్నులు అర్రులు వంచే వరకు మీ గింజలు నీట్గా నాణ్యంగా వస్తాయండి. ఓ రైతా, ఒకటి గుర్తుపెట్టుకో, యూరియా మోతాదు ఎక్కువగా వేసి ఉన్నారు కాబట్టి వాతావరణం ఇంకా మసుక మసుగ్గా ఉంది కాబట్టి లీఫ్ హోల్డర్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయండి. ఇక్కడ ఇంటాక్సికార్బ్ అనగా కింగ్ డాక్సా అండి, ఎకరాకి 100 ml నుండి 120 ml వరకు ఖచ్చితంగా కొట్టాలండి. ప్లస్ గొడివా సూపర్ లేదా సింజెంటా కంపెనీ అమిస్టార్ టాప్, ఈ రెండిట్లో ఏది దొరికినా ఎకరానికి వచ్చి పావు లీటరు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మీ వరిలో ఉన్న కంకిలికి మచ్చలు రాకుండా నీట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ మరొక ముఖ్య విషయం అండి, కాండం దొల్చు పురుగు, మొగ్గు పురుగు ఉన్నట్లయితే మీరు సింజెంటా కంపెనీలోనే ఇన్సిపియో ఎకరానికి 120 ml plus గొడివా సూపర్ లేదా అమిస్టార్ టాప్ కలిపి స్ప్రే చేసుకోవాలండి. ఇప్పుడు చెప్పింది నేను చిరుపొట్ట నుంచి ఎన్ను తీసే సమయంలో 2 సార్లు కానీ పిచికారీ చేసుకున్నట్లయితే మీ వరి నీట్గా ఉంటుందండి. పొసురు తగ్గి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావండి. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే KNM 1638 last year ఎడంగెడంగా గింజలు జల్లు కంకిగా ఉండేయండి. ఈ సంవత్సరం అట్లా కాదండి. ఎన్నులు కూర్పు ఎక్కువగా అమ్మిడమ్మిడే గింజలుగా ఉండి నీట్గా దిగుబడి వచ్చే ఆస్కారాలు ఉన్నాయండి. మీరు KNM 1638 వేసి ఉన్నట్లయితే చిరుపొట్ట నుంచి ఎన్నులు తీసే సమయంలో నేను చెప్పిన కెమికల్ ఖచ్చితంగా ఎవరైతే స్ప్రే చేసుకుంటారో వాళ్ళ పొలం కూడా నీట్గా ఈ విధంగా ఉంటుందండి. మీరు చూస్తున్న ఈ వెరైటీ యాక్టివ్ సీడ్ అండి, KNM 1638. అదేవిధంగా మేము 9 రకాల వరి విత్తనాలు సాగు చేస్తున్నామండి. అన్నీ యాక్టివ్ సీడ్గా చేస్తున్నామండి. Thank you, జై హింద్. 1638 ఏ విధంగా ఉందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.